ఇన్స్టెంట్ ఫుడ్ ఇన్స్టెంట్ హెల్త్ లాగానే అయిపోయింది. మనం ఎక్కడికైనా హోటల్లో కూడా చూస్తే క్విక్ సర్వీస్ రెస్టారెంట్స్ అనేది ఇవాళ ట్రెండ్. త్వరగా కావాలి, మనం చెప్పేస్తాం త్వరగా కావాలి. అసలు హోటల్లో ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారనేది చాలామందికి ఒక అవగాహన ఉండదు. మోస్ట్ ఆఫ్ the gravies ముందే ప్రిపేర్డ్ ఉంటాయి. గ్రే మొత్తం ప్రిపేర్ చేసేసి రిఫ్రిజిరేట్ చేసి పెట్టేస్తారు. ఎనీ ఫుడ్ ఒకసారి దాన్ని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత డిటరేట్ అవుతూ ఉంటాయి, దాని వాల్యూస్ డిటరేట్ అవుతూ ఉంటాయి. అండ్ దాని ఇంట్రాక్షన్స్ తోటి సపోజ్ దానిలో వాటర్ కలిస్తే దాని రిజల్ట్ ఒక రకంగా అయిపోద్ది, గాలికి ఎక్స్పోజ్ అయితే ఒక రకంగా ఉంటుంది, రిఫ్రిజిరేటర్లో పెడితే ఒక రకంగా ఉంటుంది. ఏదో ఒక రకంగా దానిలో ఉన్నటువంటి ప్రాపర్టీ వాల్యూస్ దాని రిజల్ట్ చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ రెస్టారెంట్లో ఎలా ఉంటుందంటే, ఒకళ్ళు పన్నీర్ బటర్ మసాలా చెప్పారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్పారు, ఒకళ్ళు మష్రూమ్ చెప్పారు, ఇంకొకళ్ళు ఏదో చెప్పారు. మీరు anything most of the thing gravies are same. మీరు చికెన్ కర్రీ చెప్పారు, చికెన్ ఫ్రై చెప్పారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్పారు. చికెన్ హాఫ్ బాయిల్డే ఒక చోట ఉంటే మీరు చెప్పిన దాని ప్రకారం జస్ట్ ఆ గ్రేవీ యాడ్ చేసేసి ఫ్రై చేసేసేసి మీ ప్లేట్లో హాట్ హాట్గా సర్వ్ అవుతుంది. దీనిలో చూస్తే ఫుడ్ ప్రిపరేషన్ అనేది it is a vast subject. ఎందుకంటే మీ ఆరోగ్యం డైరెక్ట్గా కనెక్షన్ ఉన్నది ఫుడ్డే. సో ఈ ఇన్స్టెంట్ ఫుడ్స్ దీనిలో మీరు ఎక్కడైనా ఏ హోటల్లో అయినా దీనిలో ఏమేమి ఉన్నాయి, మీరు పన్నీర్ బటర్ మసాలా చెప్తే దానిలో ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి, దాని ఎఫెక్ట్స్ ఏముంటాయి. అలానే ఒక చికెన్ కర్రీ చెప్పారు, దానిలో ఏమేమి ఉన్నాయి, ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది డెఫినెట్గా గవర్నమెంట్ కానీ పబ్లిక్ కానీ డిస్ప్లే చేయమని అడగొచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, దీని పాజిటివిటీ ఏంటి, దీని నెగిటివిటీ ఏంటి, దీన్ని ఎంతవరకు తీసుకోవచ్చు అనేది డిస్ప్లే చేయాలి. అవేర్నెస్ మాత్రమే దీన్ని కంట్రోల్ చేయగలదు. ఎప్పుడైతే పబ్లిక్ అవేర్నెస్ వచ్చిందో, పబ్లిక్ డిమాండ్ వస్తుందో, దానికి తగినట్టుగా బ్యాక్ ఎండ్లో మార్పు వస్తుంది తప్పితే మనం లావిష్గా చైర్సు, హాల్సు, బంగ్లాసు, బిల్డింగ్సు, ఒక గ్రాండియర్ లుక్ తీసుకొచ్చేసి అదొక స్టేటస్ సింబల్ లాగా ఒక రెస్టారెంట్కి వెళ్తే మీరు హెల్దీ ఫుడ్ తిన్నట్టు కాదు. చాలామంది కొంత ఆర్గానిక్ ఫుడ్ స్టోర్స్కి వెళ్తే ఎలా ఉంటుంది, ఆర్గానిక్ ఫుడ్ ప్లేసెస్కి వెళ్తా వెళ్తే ఎలా ఉంటుంది అనేది అడుగుతూ ఉంటారు. ఇంతకుముందు ఒక జనరేషన్ అప్పుడు త్రాగునీరు అని రాసుంటే తాగేవాళ్ళు. ఇవాళ ఆర్గానిక్ అనేది కూడా చాలామందికి అలా అయిపోయింది. అథెంటిక్ ఆర్గానిక్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ చాలామంది పేరులో ఆర్గానిక్ అని ఒక పేరు పెట్టుకొని ఆర్గానిక్ చేస్తున్నారో లేదో తెలియదు. తెలియాలంటే ఎవరైనా అడగాలి కదా, ఎలా ఎందుకు పెట్టుకున్నారు ఈ పేరు, మీకు ఏమైనా సర్టిఫికేషన్ ఉందా, మీరు ఎక్కడి నుంచి ఈ ప్రోడక్ట్స్ కొంటున్నారో దీనికి ట్రాన్సాక్షన్ సర్టిఫికేట్ అని ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మీ దగ్గర ఏమైనా ట్రాన్సాక్షన్ సర్టిఫికేట్ ఉందా, అది డిస్ప్లే చేయమని అడగాలి. అదర్వైజ్ వాళ్ళు క్లెయిమ్ చేయలే చేయకూడదు. సో వాళ్ళకి వెజిటబుల్ సప్లయర్ కానీ లేదా ప్రొడ్యూస్ సప్లయర్ కానీ వీళ్ళకి ఒక ట్రాన్సాక్షన్ ట్రాన్సిట్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు. మా దగ్గర పండింది వీళ్ళకి ఇస్తున్నాం మేము అని ఒక పేపర్ ఇస్తారు.
అది చూపించమని అడగాలి. అలానే వీళ్ళే సొంతగా చేసుకుంటున్నామంటే వాళ్ళ ఫామ్ కా సర్టిఫికేషన్ ఏముందా ఉందని అడగాలి. లేదా మీ ఫార్మ్స్ విజిట్ చేస్తామని అడగాలి. ఎవరో ఒకళ్ళు అడగకపోతే just for the name sake of organic అని కొనుక్కుంటే మీకు చదవటం వచ్చినంత మాత్రాన మీరు లిటరేట్ కారు. ఆ చదివింది కరెక్టా కాదో క్రాస్ చెక్ చేసిన అప్పుడే మీరు లిటరేట్ అవుతారు. సో అది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్గానిక్ అని చెప్పినంత మాత్రాన దాన్ని ఏదో ఇత్తడి ప్లేట్లో, రాగి ప్లేట్లో, మట్టి ప్లేట్లో పెట్టినంత మాత్రాన అది ఆర్గానిక్ అని, it is a feel good factor. So డెఫినెట్గా అవేర్నెస్ తోటి చెక్ చేయడం చాలా ఇంపార్టెంట్.